హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? ఎప్పటిలాగే కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో ఎప్పటిలాగానే చాలా ఇంట్రెస్టింగ్ వీడియోతోనే నేను వచ్చేసాను. అండ్ మీ ఇంట్రెస్టింగ్ ఏమాత్రం తగ్గించకుండా వీడియో ఉంటుంది కాబట్టి ఎలాగో లైక్ చేసేసేయండి. వాచ్ చేస్తున్నట్లయితే కొత్తగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. మరి నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కావాలనుకుంటే అది కూడా వన్స్ మీరు చెక్ చేసేసుకోవచ్చు. బట్ ఈరోజు వీడియో ఏంటి అనేది క్లియర్గా చెప్పేస్తాను. అంటే చాలామందికి అంటే ఈ కపుల్స్ రిలేషన్స్లో ఉంటున్న వాళ్ళకి ఏంటంటే ఎప్పుడైనా సరే ఇంటిమేట్ అవుతున్నప్పుడు ఏంటంటే నార్మల్గా ప్రైవేట్ పార్ట్ దగ్గర వెట్ అవటం కావచ్చు, ఇలాంటివి కొంతమందికి జరుగుతూ ఉంటాయి. యాక్చువల్లీ గర్ల్స్కి ఏంటంటే అలా వెట్ అవటం అనేది అది కరెక్టా కాదా, అది హెల్దీనా అన్హెల్దీనా, ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా లేకపోతే ఇబ్బందులు ఏమీ రావా, సో ఇలాంటివి కొన్ని విషయాలు మీకు చెప్పాలి అనుకుంటున్నాను. అండ్ ఇది ఏంటి అంటే చాలామంది గర్ల్స్కి ఏంటంటే ఎగ్జాక్ట్లీ నార్మల్గా ప్రైవేట్ పార్ట్ దగ్గర వెట్ అవటం అనేది చాలామందికి కామన్గా ఉంటూ ఉంటుందన్నమాట. సో కానీ ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే ఎప్పుడైనా సరే అంటే నార్మల్గా కపుల్స్ అనేది ఫిజికల్ అవ్వాలి అనుకున్నప్పుడు ఏంటి అంటే ఎప్పుడైనా కొంచెం అక్కడ తడిగా అట్లా అవుతున్నప్పుడు ఏంటంటే కొంచెం డిస్టర్బెన్స్ లాగా ఉంటుందన్నమాట కొంచెం. కానీ విషయం ఏమిటి అంటే నార్మల్గా ప్రతి ఒక్కరికి కూడాను అక్కడ వెట్ అనేది కామన్గా ఉంటూ ఉంటుందన్నమాట. యాక్చువల్లీ అలా వెట్గా ఉంటేనే వాళ్ళు హెల్దీగా ఉన్నట్టు. సో అక్కడ అంటే ఆ పార్ట్ ఏదైతే ఉంటుందో అది ఫుల్గా డ్రై అయిపోయినట్టు ఉంటే వాళ్ళు అన్హెల్దీగా ఉన్నట్టు అనమాట. ఇది చాలామంది గర్ల్స్కి కూడా తెలియదండి, యాక్చువల్లీ బాయ్స్కనే కాదు. సో అక్కడ ఎప్పుడు ఎందుకు వెట్గా అవుతూ ఉంటుందని కొంచెం చిరాకు పడుతూ ఉంటారు. కొంతమంది ఫిజికల్ అవుతున్నప్పుడు కొంచెం ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు జెంట్స్ తీసుకున్నా కూడాను. బట్ ఎందుకు అంటే అది కామన్గా అంటే అక్కడ వాళ్ళకి గర్ల్స్కి ఏంటంటే కొంచెం థైస్ మధ్యలో ఏంటంటే కొంచెం చెమటలాగా పట్టడం కానీ, సో బ్యాక్టీరియా ఇలాంటివన్నీ అక్కడ టచ్ అవ్వకుండా ఉండటానికి కొంచెం వెట్లాగా రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. సో అది హెల్దీ అనే చెప్పుకోవాలి, ఎవరు దాన్ని రాంగ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి కూడాను అలాగే ఉంటుంది అనమాట. అండ్ కాకపోతే ఏంటంటే ఎక్కువగా ఫిజికల్ అవుతున్నప్పుడు ఏంటంటే అది ఇంకొంచెం ఎక్కువగా రిలీజ్ అవుతూ ఉంటుంది నార్మల్గా తీసుకున్నట్లయితే. అంటే నార్మల్ డేస్లో తీసుకున్నట్లయితే వాళ్ళకి ఈ వెట్ అనేది ఏంటంటే పీరియడ్స్కి ముందు ఇట్లా కొంచెం 2-3 డేస్ ముందు కొంచెం అలా ఎక్కువ రిలీజ్ అవ్వటం కానీ అట్లాంటివి కొంతమందికి జరుగుతూ ఉంటుంది. ఇంకొంతమంది కంటిన్యూస్గా ఉంటూనే ఉంటుంది అనమాట. అంటే చాలా తక్కువ క్వాంటిటీలో, అంత ఎక్కువ ఏం కాదు, జస్ట్ అలా తడి ఉన్నట్లుగా అట్లా ఉంటూ ఉంటుంది, రెగ్యులర్గా ఉంటూనే ఉంటుంది అనమాట గర్ల్స్కి అట్లాగా. బట్ ఏంటంటే ఎప్పుడైతే ఫిజికల్ అవుతారో అలాంటి మూమెంట్స్లో ఏంటంటే ఈ వెట్ అనేది ఇంకొంచెం ఎక్కువగా ఉంటుంది. ఫైనల్లీ దాన్ని మీరు అంత సివియర్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. యాక్చువల్లీ తడిగా ఉంటే కాదండి, అండ్ డ్రైగా ఉంటే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్లు అనమాట మీరు. సో ఎవరికైనా మరీ ఎక్కువ ఎప్పుడు చూసినా డ్రైగా ఉండటం కానీ, దానివల్ల కొంచెం ఏదైనా పెయిన్ రావటం కానీ, ఇచ్చింగ్ కానీ, సో స్మెల్ రావటం ఇట్లాంటివి I think ఉన్నట్లయితే మీరు వన్స్ డాక్టర్ని కన్సల్ట్ అవ్వచ్చు అనమాట. బట్ అలా లేకుండా నార్మల్గా వెట్ అనేది కామన్గా ఉన్నట్లయితే మాత్రం అది హెల్దీకే దారితీస్తుంది. సో ప్రాబ్లం అయితే ఏమీ లేదనమాట. I think ఇది ఉన్న గర్ల్స్కున్న ఒక డౌట్, బాయ్స్కున్న కూడా ఒక డౌట్ అనమాట ఇది. సో దానికోసం క్లియర్ చేసేస్తున్నాను. సో ఎక్కువగా ఏంటంటే ఎప్పుడైనా అంటే పార్ట్నర్స్ ఇద్దరు కూడాను ఇంటిమేట్ అవుతున్న టైంలో అనిపిస్తూ ఉంటుంది మెయిన్గా ఎక్కువగా అనమాట. అలాంటి మూమెంట్స్లో ఏంటంటే కొంచెం బాయ్స్ కూడా కొంచెం ఇబ్బంది ఫేస్ చేస్తూ ఉంటారు. అంటే మరీ ఎక్కువ వెట్ అవుతున్నా కూడాను కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. బట్ కాకపోతే అది ఆ మూమెంట్లో అనమాట, ఎందుకంటే వాళ్ళకి ఒక ఫీలింగ్ స్టార్ట్ అయినప్పుడు ఎగ్జాక్ట్లీ తెలియకుండా ఇంకొంచెం ఎక్స్ట్రాగా వాళ్ళకి తడి అనేది అక్కడ జరిగిపోతూ ఉంటుంది అనమాట. అంతేకాని అది ఏదన్నా ఇబ్బంది అని లేకపోతే ఏదైనా డిసీజ్ అని మాత్రం అనుకోవద్దు. అది రెగ్యులర్గా ప్రతి ఒక్క గర్ల్కి అలాగే జరుగుతుంది అనమాట. సో ఇదనమాట. I think మీకున్న డౌట్స్ ఇలా ఎవరికైనా ఉన్నట్లయితే క్లియర్ అయింది అనుకుంటున్నాను. I think మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్తగా చూస్తున్నారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఏమన్నా డౌట్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా క్లారిఫై చేస్తాను. మాక్సిమం వీలున్నంత వరకు అయితే అందరికీ రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you so much friends. మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye.